Hello friends, welcome to my channel. ఈరోజు మీకు ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా మిక్సర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఈ మిక్సర్ తయారు చేసుకోవడానికి పెద్దగా ఏమి ఖర్చు ఉండదండి. అన్నీ మన వంటింట్లో ఉండే సరుకులతోటే ఈజీగా తక్కువ టైంలోనే టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఇది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. ఒక కప్పు శనగపిండి తీసుకోండి. రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, చిటికెడు సోడా గుండ అంటే తిని సోడా అండి వేసుకోండి. ఈ మూడింటిని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇది మనం కారపూస చేసుకోవడానికి అండి, అదే సేవ్ అంటారు చూడండి, అది చేసుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నాం అండి. ఎక్కువగా వాటర్ వేసేస్తే శనగపిండి కదండి పలచగా అయిపోద్ది. సరిపోయినంత వాటర్ వేసుకొని ఇగోండి నేను చూపించే విధంగా ఇలాగా ముద్దలాగా కలుపుకోండి. మరి జంతికల పిండిలాగా టైట్ కలుపుకోకూడదండి, కొద్ది జారుగా ఉండేటట్టు కలుపుకోవాలి. సేవ్ చేసుకునే ప్లేట్ ఇలా జంతికల గొట్టంలో ఫిట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముద్దని కొద్దిగా వాటర్ తడి చేసుకుంటూ జంతికల గొట్టంలో వేసి డైరెక్ట్గానే కళాయిలోనే మనం పిండేసుకోవాలండి. డీప్ ఫ్రైకి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి చూడండి చూపించే విధంగా. ఎందుకంటే జంతికల్లాగా ఒక ప్లేట్లో వేసి వేయడానికి అవ్వదండి, డైరెక్ట్గా ఇలానే మనం ప్రెస్ చేసుకోవాలి. మరి ఆయిల్ మరీ హీట్ ఎక్కువగా ఉండకూడదండి, అలా లో ఫ్లేమ్లో కూడా ఉండకూడదండి, మీడియంలో ఉండాలి. సన్నటి పోసు కదండి, తొందరగా వేగిపోతుంది. చాలామంది అండి సేవ్ చేసేటప్పుడు ఇందులోనే కొద్ది బియ్య పిండి కలుపుతారండి. అలా అయితే అసలు టేస్ట్ బాగోదండి. ప్యూర్ శనగపిండి అయితేనే టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ అదే జంతికల గొట్టంలోని ఆ ప్లేట్ మార్చేసి వామ్ పకోడీ వేసుకోండి. ఇప్పుడు మనం సేవ్కి తయారు చేసిన ముద్దే శనగపిండి ముద్దే సరిపోద్దండి. ఇగోండి చూపించే విధంగా ఇలా వామ్ పకోడీ కూడాను వేసుకోండి. ఇవి రెండింటిని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బూందీకి బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందామండి. 2 కప్పులు శనగపిండి తీసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం తిని సోడా, వంట సోడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ దోశల పిండిలా కలుపుకోండి. మరీ చిక్కగా ఉండకూడదండి, పలచగా ఉండకూడదండి. చిక్కగా అయితే బూందీ గట్టిగా అయిపోద్దండి, పలచగా అయితే విరిగిపోద్దండి. మీడియంలో కలుపుకోండి నేను చూపించే విధంగా. ఇప్పుడు చిల్లులు ఉన్నది అదే బూందీ కొట్టుకునే సట్రం ఒకటి తీసుకోండి. ఇలాగ ఆయిల్ పై పెట్టి ఒక గరిటెతోటి అది వేసి చూడండి, అలా రౌండ్గా ప్రెస్ చేసాం అనుకోండి బూందీ కిందకు దిగుతుంది. ఇగోండి ఇలా ప్రిపేర్ చేసుకోండి. బూందీ మీకు వేగింది అని తెలియటానికి అది పైకి తేలుతుందండి, తీసేయచ్చు. ఇలాగా మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత బూందీ ప్రిపేర్ చేసుకుని ఒక సైడ్ని పెట్టుకోండి.
ఇప్పుడు అదే ఆయిల్లోనండి ఇలాగా ఒక జాలి సట్రాం తీసుకొని అందులోనే ఒక కప్పు అటుకులు వేసుకోండి. ఈ అటుకులు ఇగోండి ఈ విధంగా వేపుకున్నారనుకోండి ఆయిల్ వేస్ట్ అవ్వదు, అటుకులు కూడా పాడవ్వండి, తొందరగా తీసుకోవచ్చు. ఇలా అటుకులు వేపుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లోనండి ఒక కప్పు చలా పలుకులు తీసుకోండి. చూడండి చూపించే విధంగా ఒక కప్పు చలా పలుకులు తీసుకొని ఆ డీప్ ఫ్రై చేసుకున్న సట్రంలోనే ఇలా పలుకులు వేయించుకోండి. మరీ డార్క్ బ్రౌన్ వచ్చేసాయి అనుకోండి చేదు వచ్చేస్తుంది. గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేయండి. ఇగోండి పల్లీలు కూడా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలండి, నేను ఒక 10 నుంచి 15 తీసుకున్నానండి. ఇవి ఒక చిన్న దెబ్బ వేయండి వాటి మీద, ఎందుకంటే అలా వెల్లుల్లి గుడ్లు వేపితే పేలుతాయండి. ఇగోండి ఇవి కూడా తీసుకొని డీప్ ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఈ వెల్లుల్లిపాయలు వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లోనండి కార్న్ఫ్లెక్స్ అండి, నేను ఒక 2 కప్పులు తీసుకున్నానండి. ఇగోండి ఇవి కూడా బూందీలా పైకి తేలే అంటే వేగిపోయినట్టుగానండి. ఇగోండి ఇలా వేసి ఈ కార్న్ఫ్లెక్స్ కూడా వేపేసుకొని ఓ పక్కన పెట్టుకోండి. నేను చూపించే విధంగా చూడండి, మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చి అక్కర్లేదండి, జస్ట్ పైకి తేలితే తీసేయొచ్చండి. మనం సగ్గుబియ్యం వడియాలు వేపుకుంటాం కదండి, అలా పైకి తేలగానే తీసేయొచ్చు. నెక్స్ట్ కరివేపాకు అండి, ఇది కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకు కూడా వేయించుకున్న తర్వాత ఓ పక్కన పెట్టుకోండి. కరివేపాకు వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అండి నెక్స్ట్ వేపిన పప్పు అండి, అదే అండి పుట్నాల పప్పు అండి. ఈ పప్పు కూడా నేను ఒక కప్పు తీసుకున్నానండి. అది కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇది మరీ తొందరగా వేగిపోతుందండి, జస్ట్ అలాగ ఒక 2 నిమిషాలు ఉంచితే చాలండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. ఆల్రెడీ వేపి ఉంటుంది కదండి పప్పు. ఇది కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడండి మనం మిక్సర్కి ఏ ఐటమ్స్ ఫ్రై చేసుకున్నా చూపిస్తాను చూడండి. అటుకుళ్ళు, కరివేపాకు, బూందీ అండి, తర్వాత కార్న్ఫ్లెక్స్ అండి, తర్వాత వామ్ పకోడీ అండి. ఇది కొంచెం చేతితోటి ముక్కలు ముక్కలు చేసుకోవాలి. సేవ్ అండి, ఇది కూడా చేతితో నిదిపేయాలండి. పుట్నాల పప్పు, పల్లీలు అండి, నెక్స్ట్ వెల్లుల్లిపాయలు అండి. ఇవన్నీ మనం మిక్సర్కి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఐటమ్స్ అండి. ఇప్పుడు వన్ బై వన్ వేసుకుంటున్న అన్నీని ముందు బూందీ వేసుకోండి, తర్వాత కార్న్ఫ్లెక్స్. మీరేంటంటే వామ్ పకోడీ సేవ్ మాత్రమే కొద్దిగా చేతితోటి ప్రెస్ చేసి కొంచెం గుండలా చేసి కలుపుకోవాలండి. మిగిలినవన్నీ అలాగే యాజ్ వేసేసుకుంటే సరిపోద్దండి. మీరు అనుకోవచ్చండి, ఇంత కష్టపడి ఇంత టైం వేస్ట్ చేసుకుని ఇది ప్రిపేర్ చేసుకోవడం అవసరమా, బయట చాలా స్వీట్ షాపుల్లో దొరికేస్తాయి కదా, కొనేసుకోవచ్చు కదా అని.
బయట షాపుల్లో ఎటువంటి ఆయిల్ వాడతారో మళ్ళీనండి మనం వాడే నెంబర్ 1 క్వాలిటీ ఐటమ్సే వాళ్ళు వాడతారని మనకు గ్యారంటీ లేదు కదండి. అలా అని అందరినీ నాలాగే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి అని చెప్పలేనండి. ఎందుకంటే కొంతమంది చిన్నపిల్లల తల్లులు ఉంటారు, లేకపోతే వాళ్ళ అత్తమామలు ఏజ్ అయిపోయి ఉంటారు, వాళ్ళకి కూడా వీళ్ళే అన్ని సేవలు చేయాలి కదండి. అలాంటి వాళ్ళకి అవకాశం ఉండదండి. కానీ అవకాశం ఉన్న వాళ్ళు మాత్రము ఇలాగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిదండి. మనం బయట కొనే మిక్సరు ఒక కిలోకి ఎంత అమౌంట్ పడుతుందో అదే అమౌంట్ పెట్టి ఐటమ్స్ అన్నీ కొన్నాం అనుకోండి, 1 కిలో మిక్సర్కి పెట్టే అమౌంట్ తోటి 3 కిలోలు మిక్సర్ అవుతుందండి. తృప్తిగా కూడా తినొచ్చండి. మన చేత్తో మనం చేసుకుంటున్నాం కాబట్టి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. పైగా అన్నిటికంటే డబ్బు ఆదా అవుద్ది, ఆరోగ్యం కూడానండి. అన్నిటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం అండి. ఆరోగ్యం ఉంటే అంతకు మించిన అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు కదండి. అందుకనే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిదండి. ఒక హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ కష్టపడ్డాం అనుకోండి, మనస్ఫూర్తిగా 15 నుంచి 20 రోజులు తృప్తిగా తినొచ్చండి. పైగా మనకి ఎప్పుడైనా కూరలు లేనప్పుడు కూరగా పనికొస్తుందండి. మళ్ళీ పిల్లలకి స్నాక్గా పెట్టొచ్చండి, స్కూల్కి వెళ్ళే వాళ్ళు బ్రేక్గా పెట్టొచ్చండి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కారం ఉప్పు రెండూను ఒకేసారి కారం ఉప్పు ఎక్కువ వేసుకోకండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకున్నాక టేస్ట్ చూస్తూ వేసుకోండి. ఉప్పు కారం అంతానా దీనికి పట్టేటట్లు కొంచెం కలుపుకోండి. గట్టి పిసికేయకూడదండి, జస్ట్ కలిపితే సరిపోద్దండి. Thank you for watching.